నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో rural MLA Kotamreddy Sridhar Reddy, Nellore MP అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో సీనియర్ నాయకులు ప‌ముజుల దశరథరామయ్య పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ సైకిల్ గుర్తుకి ఓటేసి ఎంపీగా వేమిరెడ్డిని, ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ చల్లా నర్సయ్య, మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చాలా మన గ్రామానికి సంతోషమైనటువంటి దినం ఈ దినము. ఎందుకంటే మనకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు 2 సంవత్సరాలు మన యొక్క గ్రామ ఓటు శాతం ఎక్కువ ఓటుతో వారు గెలిచి మనకు అనేక విధాలుగా సహాయపడినారు. వారికి వందనాలు. అది కాక అంతకు మించినటువంటి ధర్మదాత వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన మన ఊరికి రావడం చాలా గొప్ప విషయం అని చెప్పి నేను ఇవాళ ఇక్కడికి వచ్చాను. కాకపోతే ఇంటికాడే ఉండి వాళ్ళే అక్కడికి వచ్చేటట్టుగా ఏర్పాటు చేసుకున్నాము. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి గురించి గొప్ప విషయము నాకు గవర్నమెంట్ పనులు సహాయపడము, గ్రామాలు అభివృద్ధి చేయడము అది ముఖ్యమే కాదు. వారు ఒక ధర్మదాత, వారు ఒక ధర్మదాత. మాట చెప్తే సొంత డబ్బులైనా సరే ఖర్చు పెట్టి ఆ పని నెరవేర్చేటువంటి వ్యక్తి. అందుకని వారి మీద అభిమానంతో ఇక్కడికి వచ్చారు. మన చంద్రబాబు, మన ప్రభాకర్ రెడ్డి గారు చాలా ధర్మాత్ములు. వారికి కూడా ఈ కొత్త మన ఊరు కొత్త అయినా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కల్లా పెద్ద గ్రామం కాబట్టి మంచిగా వారిని ఆదరిస్తాము అని చెప్పి మీకు మనం చేస్తూ సెలవు చేసుకుంటున్నాం. శ్రీధర్ రెడ్డి గారిని నేను మర్చిపోయేది ఒకసారి ఊరు ఊరు మొత్తము 2 సార్లు ఎమ్మెల్యేగా సహాయపడినాము కదా, మూడోసారిగా మనము ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని మర్చిపోకూడదు, ఓటు వేయమని మీకు కోరుతూ ఉన్నాము. అదేవిధంగా నమస్కారము. తప్పనిసరిగా మాట ఇప్పించినారు, మాట ఇప్పించినారు. ఇక్కడ తప్పని పరిస్థితి కదా, అప్పుడప్పుడు 5 సంవత్సరాలు ఇక్కడ మమ్మల్ని పొగుడుకుంటూ ఉంటాము.
తప్పకుండా తప్పకుండా.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు.
వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.